భవన నిర్మాణ సంక్షేమ సంఘానికి భారీ విరాళాన్ని సంఘ కార్యాలయం కోసం 7 సెంట్ల విలువైన స్థలాన్ని అందజేశారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఏపీజే అబ్దుల్ కలాం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం సభ్యులు కార్యాలయం కోసం సాయం చేయాలని గతంలో చేసిన విజ్ఞప్తి మేరకు దువ్వూరు రోడ్డులోని బైపాస్ వద్ద మొదట 5 సెంట్ల స్థలాన్ని వారికి కేటాయించి ఆ స్థలం తాలూకా పత్రాలను నేడు భూమి పూజ అనంతరం సంఘ నిర్వాహకులకు ఎమ్మెల్యే అందజేశారు. అలాగే భవన నిర్మాణానికి 5 లక్షలు, సంఘం నిర్వహణ కోసం మూలధనం కింద మరో 50 లక్షల రూపాయలు అందజేస్తానని ఎమ్మెల్యే రాచమల్లు ఈ సందర్భంగా ప్రకటించారు. తాను రాజకీయాల్లో కోసమైనా ఓట్ల కోసమో తాను ఇదంతా చేయడం లేదని, తాను రాజకీయాల నుంచి రిటైర్ అయ్యాక కూడా తాను భవన నిర్మాణ కార్మికుల కోసం కృషి చేస్తానని స్పష్టం చేశారు. సమాజంతో చెమటోడ్చి పనిచేసే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం అందరూ కలిసి సమిష్టిగా పనిచేయాలన్నారు. అందుకు తన వంతు బాధ్యతగా సాయం అందిస్తానన్నారు. గతంలో ఏ ప్రభుత్వంలోనూ ఏ పార్టీ కూడా భవన నిర్మాణ కార్మికులను పట్టించుకున్న దాఖలాలే లేవన్నారు. తాను మంచి చేశానని విశ్వసిస్తే తనకు మద్దతు ఇవ్వాలన్నారు. తాను చేసిన కార్యక్రమాలందరినీ తన వైపు మరలేలా ఆ శివపార్వతులే చేస్తారని ఎమ్మెల్యే రాచమల్లు విశ్వాసం వ్యక్తం చేశారు. మొదట 5 సెంట్ల స్థలాన్ని కేటాయించినప్పటికీ కార్మికుల భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా కార్యాలయం, ఫంక్షన్ హాల్ నిర్మాణానికి అదనంగా మరో 2 సెంట్ల స్థలాన్ని ఇస్తున్నట్లు ప్రకటించారు. అందుకు సంబంధించిన పనులకు కూడా 2-3 రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. భవన నిర్మాణం పనులు మొదలు పెడితే నిర్మాణ ఖర్చుల కోసం 5 లక్షలు, సంఘం పూర్తి స్థాయిలో ఏర్పడి సంక్షేమం కోసం పనులు ప్రారంభిస్తే అప్పుడు మూలధనం కింద 50 లక్షలు ఆర్థిక సాయాన్ని అందిస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. దీంతో భవన నిర్మాణ కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే రాచమల్లుకు కృతజ్ఞతలు తెలిపారు.
భవన నిర్మాణ కార్మికులైన మీకు మీ అసోసియేషన్కు ఒక బిల్డింగ్ను ఏర్పాటు చేసుకోవడానికి స్థలాన్ని సంపాదించుకునేటువంటి ఈ విజయం సాధించినటువంటి సందర్భంలో నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీ అందరికీ. నాయకుడు అంటే ధైర్యం, నాయకుడంటే విజన్, నాయకుడంటే మార్గదర్శి ప్రజలకు. మరి ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు మార్గదర్శ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మార్గదర్శ. ఎవరు మానవతా విలువలతో పేద ప్రజలను సంరక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరు దాతృత్వ హృదయాలతో పేద ప్రజల కోసం తాపత్రయపడతా ఉన్నారు, ఎవరు ధర్మబద్ధులై నీతిబద్ధులై ప్రజల కోసం శ్రమిస్తూ ఉన్నారు, ఎవరి వ్యక్తిత్వం వికాసవంతం, ఎవరి వ్యక్తిత్వం సంకుచితం, ఇది కూడా గమనించాల్సిన బాధ్యత నాకు, వారికి, మీదే బాధ్యత, మీదే బాధ్యత.
మా జెండా సంక్షేమ పథకాలతో ఎవరికి ఉపయోగపడిందో చూడండి, ఎవరి జెండానో, ప్రొద్దుటూరులో ఎవరి నాయకత్వం ఈ ఊరిని అభివృద్ధి చేసిందో గమనించండి. ఏ నాయకుడు మానవతా విలువలతో పేదవారి కోసం శ్రమిస్తా ఉన్నాడో ఇది గమనించండి. ఈ మూడు వ్యత్యాసాలను మాకు వారికి గమనించి ఎవరి వైపు ధర్మం ఉంటే, ఎవరి వైపు న్యాయం ఉంటే, ఏ జెండా సంక్షేమాన్ని ఇచ్చింటే, ఏ నాయకుడు అభివృద్ధి ఈ ఊరిని చేసి ఉంటే, ఏ నాయకుడు మానవత్వంతో పేదవారికి ఉపయోగపడింటే ఆ నాయకుడు పట్టిన పార్టీ జెండాకే మీరు ఓటు వేయాల్సిన బాధ్యత ఉంది, ఉంది, ఉంది. లేదు, ఈ జెండా మన సంక్షేమాన్ని ఇచ్చింది, ఈ నాయకుడు ఊరిని అభివృద్ధి చేసినాడు, రాచమల్లు మానవత్వంతో మనకు ఉపయోగపడినాడు, వీరిని గౌరవించాల్సిన బాధ్యత ఉంది, గెలిపించాల్సిన అవసరం మనకుంది, మన భవిష్యత్తును మనమే రాసుకోవాల్సిన అవసరం ఉంది, కాబట్టి ఓటు వేయాల్సిందే అని ఆ పరమేశ్వరుడే మీకు ఆలోచన కలిగిస్తాడని విశ్వాసం నాకుంది. ఇది నాయకునిగా మిమ్మల్ని నేను అభ్యర్థించేది, చెప్పేది. ఇక ఈ స్థలం అంటారా? కాదన్నా, దీనికి ఓట్లకు సంబంధమే వంశీ చెప్పినట్టు లేనే లేదు. నేను ఎమ్మెల్యే అయినా చేస్తా, రెండవసారి ఎమ్మెల్యే అయినా చేస్తా, మూడవసారి ఎమ్మెల్యే అయినా చేస్తా, ఎమ్మెల్యేగా విరమించుకొని రాజకీయాలు విరమించుకొని నా కొడుకును రాజకీయాల్లో పెట్టిన తర్వాత కూడా చేస్తా. ఒక్క మాటలో చెప్పాలంటే ఊపిరున్నంత వరకు మీకు ఉపయోగపడతా. నా ఊపిరి ఆగేంత వరకు ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నేను ఉపయోగపడతానే ఉంటా. కారణం, నేను నమ్మింది ఈ పదవి, నేను నమ్మింది ఈ అధికారం కాదు. నా తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు పదవి లేదు నాకు. ఈ తల్లి గర్భంలోకి పోయేటప్పుడు నాకు పదవి ఉండదు, నాకు తెలుసు అది. భూమాత ఈ తల్లి గర్భంలోకి నా శరీరం పోతుంది ఒకనాటికి, అప్పుడు నాకు పదవి ఉండదు. నా తల్లి గర్భంలో నుంచి వచ్చినా అప్పుడు నాకు పదవి లేదు. మరి అప్పుడు చివరికి రెండిటికి లేని పదవి, మధ్యలో ఈ పదవి ఏమాత్రం ఉపయోగపడుతుందన్నా? ఇది ఏం నా వెంట వచ్చేదే? వంశీ చెప్పినట్టు ఈ పదవి కాదు. నేను ఎప్పుడూ మీ నుంచి ఆశిస్తూ ఉండేది ఒక్కటే ఒకటే, మనం ఎంత గొప్పగా బ్రతికినామని చెప్పడానికి మన మరణం చెప్తుందన్నా. ఇది బాగా నమ్మండి. మనం ఎంత గొప్పగా బ్రతికినామని చెప్పడానికి మన మరణం చెప్తుంది. రాజశేఖర రెడ్డి మరణించినప్పుడు ఏమైంది రాష్ట్రం? ఏమైంది? రామారావు మరణించినప్పుడు ఏమైంది రాష్ట్రం? అది గొప్పగా బతకడం అంటే. యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా శోక సముద్రంలో మునిగినారు. ఇంట్లో పొయ్యిలో అగ్గి వేసుకోలే, బువ్వ చేసుకోలే తల్లులు పిల్లలు రాజశేఖర రెడ్డి మరణిస్తే. కారణం ప్రజానాయకుడు, అంతమందికి ప్రేమ కలిగింది. నేను అదే ఆశిస్తా. ఎప్పుడైనా సరే మనం ఎంత గొప్పగా బతికినామని చెప్పడానికి మన మరణమే నిర్ణయిస్తుంది. మనం ప్రజలకు సేవ చేసినప్పుడు, ప్రజాహృదయంలో మనం జీవించి ఉండగలిగినప్పుడు, ఎన్నో కుటుంబాల్లో మనం దీపం పెట్టగలిగితే, మనము మరణించినప్పుడు మన పాడ ముందు పోతే మన పాడ వెనకల వేల మంది లక్షల మంది ఆత్మీయులు నడవాలా.
లక్షల కళ్ళు మన కోసం కన్నీళ్లు గర్సాలా. అది మనిషి జీవితం. ఇదే రాచమల్లు ఆశించేది, దీనికోసమే రాచమల్లు శ్రమించేది. ఏంది రాచమల్లు స్వార్థం అంటే ఎమ్మెల్యే పదవి కానే కాదు. ఎమ్మెల్యే పదవి కోసం కాదు రాచమల్లు స్వార్థం. మరణం తర్వాత నాకు ఎంతమంది ఆత్మీయులు సంపాదించుకునే దానికోసమే రాచమల్లు స్వార్థం. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటానా, ఈ ఊరి ప్రజలకు చెప్తానే ఉండా. ఇందులో నేను చెప్పింది నిజమనుకుంటే నా వైపు నడసండి, నేను చెప్పింది అబద్ధం అనుకుంటే నాకు వ్యతిరేకమైన బాటలో మీరు నడవచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఎవరిని ఎవరు నిర్బంధించడానికి అధికారం లేదు. స్థలం ఇస్తే ఓటేయాలని రూల్ లేదు, డబ్బులు ఇస్తే ఓటేయాలని రూల్ లేదు. నాయకత్వానికి ఓటేయాలా, సమర్థవంతమైన నాయకత్వానికి ఓటేయాలా, మంచి పరిపాలనకు ఓటు వేయాలా, మంచి మనసుకు ఓటు వేయాలా, సేవా గుణానికి ఓటు వేయాలా, క్షమా గుణానికి ఓటు వేయాలా. ఒక్క మాటలో చెప్పాలంటే నిలువెత్తు మానవత్వ ప్రతిరూపానికి, నాయకత్వానికి ఓటు వేయాలన్నా మీరు ఎవరైనా. సునందమ్మ చెప్పినట్టు చివరిగా మీ శక్తి సామర్థ్యాలకు లోబడి ఉండేదే కాబట్టి త్వరగా మీరు కట్టుకోగలుగుతారు, అది నేను నమ్ముతా ఉన్నా. నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా, మీ నాయకత్వాన్ని, వీరన్నను కానీ ఓబులేసును కానీ మీ వాళ్ళందరినీ ఆలస్యం చేయకుండా త్వరితగతిన రేపమన్నాడో మీరు మొదలుపెట్టి భవనాన్ని మీ అసోసియేషన్ కోసం 5 సెంట్ల స్థలం కాబట్టి మీరు మాట్లాడుకునేదానికి కావలసినటువంటి పద్ధతుల్లోనే కాకుండా చిన్న చిన్న సమావేశాలు, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే దాని పద్ధతిలో కూడా మీరు ప్లాన్ చేసుకొని మీరు కట్టుకుంటే కొంత మీ పిల్లలకు మీకు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఏదైనా చేసుకునే దానికి కూడా ఉపయోగపడతాయి. దానికోసం చేసుకోండి. ఒకవేళ దానికోసం ఇంకా ఏదైనా మేము అట్లా కట్టుకుంటాము అనుకుంటే మీ మనసులో ఇంకా నన్ను 1 సెంటు 2 సెంట్లు అడగాలని కోరిక ఉంది, నేను ఇంకా 1 సెంటు 2 సెంట్లు మీకు ఇచ్చేదాన్ని నాకు అభ్యంతరం లేదు. అట్లా కట్టుకుంటామంటే ఇంకా 5 సెంట్లు కాకుండా మరొక 2 సెంట్లు పెంచి మీకు నేను ఇచ్చేదాన్ని సంసిద్ధం. వంశీకి బాలాజీ చెప్తా, 2 సెంట్లు కొలతలు వేసుకొని తీసుకోండి. 7 సెంట్లు ఇచ్చినట్టే మీకు, 5 కాదు 7 సెంట్లే. కట్టుకునే దానిలో కూడా నేను మీకు మాట చెప్తా ఉన్నా, భవన నిర్మాణ కార్మికులు పూర్తిగా పేదవారు, శ్రమను స్వేద బిందువును నమ్ముకొని జీవించేవాళ్ళు, అంటే ఈ చెమటను నమ్ముకొని బ్రతికేవాళ్ళు. 100% ఎండకు, గాలికి, వానకు బయట ప్రపంచంలోకి వచ్చి మీ చెమటను, మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ కండలను పిండి చేసి మీ శరీరాన్ని గుల్ల చేసి శ్రమించే వాళ్ళు మీరు భవన నిర్మాణ కార్మికులు. కాబట్టి మీ దగ్గర పెద్దగా డబ్బులు ఉంటాయని కూడా నేను అనుకోను. శ్రమించాలా, కుటుంబ సభ్యులను పోషించాలా. అది 7 సెంటర్లో మీరు కట్టుకోవాలంటే కూడా 30 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు ఎంత అవుతుందో మరి అవుతుందా? ఆ మాత్రం డబ్బులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు తలా ఇంత వేసుకొని రేపు మాపు మొదలు పెట్టండి. ఇంకొకటి కూడా మీకు నేను సహాయపడాలనుకున్నా మీ పేదరికానికి. మీరు దాన్ని ఎప్పుడైనా మొదలుపెట్టి, రేపు మొదలుపెట్టు, మన్నాడు మొదలుపెట్టు, మొదలుపెట్టి ఒక్క దశకు మీరు అంటే ఆ బేసిమట్టాలు వేసి ఒక లెవెల్కి వస్తుంది కదా, ఒక రూపుకు, ఆ రూపుకు ఒక దశకు తీసుకొచ్చి ఒక నెల లోపల కానీ ఎప్పుడైనా సరే నన్ను నా వారిని మీరు ఇక్కడ పిలిచి టీ ఇస్తే ఆ రోజు మీకు 5 లక్షల రూపాయలు దానికోసం ఇస్తా, నా వంతు సహాయం. ఇంకొక మాట మీకు చెప్పిన, ఎప్పుడైనా భవన నిర్మాణ కార్మికులు ఒక అసోసియేషన్గా ఏర్పడినారు, నిర్దిష్టంగా ఒక రిజిస్టర్ పుస్తకం పెట్టి అందులో పేర్లను నమోదు చేసి, ఇదిగో భవన నిర్మాణ కార్మికులు రకరకాలు ఉండారు, దాంట్లో ప్లంబర్ ఉంటాడు, ఫిట్టర్ ఉంటాడు, సపోట వేసేవాడు ఉంటాడు, రంగేసేవాడు ఉంటాడు, రకరకాలు ఉంటారు. మరి మీలో ఎవరెవరు ఎంతెంతమంది ఉండారో ఏదో నాకైతే సరిగా తెలియదు. ఆ రోజు మీకోసం బాలాజీని ఇచ్చించిన, మీకు మంచి చెడ్డకు ఉండేదానికి బాలాజీ మీకు నాయకత్వం వహిస్తాడని చెప్పిన. ఇప్పుడు కూడా బాలాజీ ఉంటాడు. మీరు ఆ నిర్మాణాన్ని పూర్తి చేసి అందులో మీరు కాలు పెట్టే రోజు ఒక రిజిస్టర్ పుస్తకాన్ని మెయింటైన్ చేసి అసోసియేషన్ లేక మెంబర్షిప్ ఎవరో మీరు చూసుకొని ఒక 1000 మంది, 2000 మంది, 500 మంది, అందులో మిద్దె కట్టే వాళ్ళు ఎంతమంది, రంగేసే వాళ్ళు ఉండారా, ఎట్లెట్టని చెప్పి ఒక రిజిస్టర్ తయారు చేసి దానికి ఒక పద్ధతి ఏదన్నా శాశ్వతంగా వాళ్ళు సభ్యులుగా ఉండే పద్ధతి మీరు చేసినట్టయితే ఒక పద్ధతి ప్రకారం మనతో అసోసియేషన్లో నడిచి పేదవాళ్ళు అనుకునేటప్పుడు ఆ సభ్యుల వరకు సహాయం చేయడానికి, సంక్షేమాన్ని అందించడానికి, వారి పిల్లలకి ఏదన్నా మనం సాయం చేస్తామని చెప్పి ఒక మాట కూడా మీకు ఇచ్చిన. ఒకరోజు చెప్పిన మీకు శేఖరెడ్డి కళ్యాణ మంటపంలో ప్రతి వారికి 4,000 3,000 సహాయం చేసేదానికి కానీ, లేదంటే వారి బిడ్డలు పుడితే ఆడపిల్లల కోసం డబ్బు వేసే కార్యక్రమం కానీ అని చెప్పి చెప్పిన. అయితే ఆ రోజు కూడా నేనేమి మాట మార్చలేదు, ఈ రోజు కూడా అదే పద్ధతుల్లోనే ఉండా. కాకపోతే మీ అసోసియేషన్ ఒక క్రమ పద్ధతిలో తీసుకొచ్చే విషయంలోనే మీ నాయకత్వం నాతో సరిగా పాలు పంచుకోవాలి. అంటే సక్రమంగా లేరు, 2000, 3000, 4000 అనేది క్లారిటీ లేదు, ఎవరుండారు ఎవరు లేదని క్లారిటీ లేదు. ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఒక పద్ధతి చేయాలంటే ఒక సమయం పడుతుందన్న, ఆ సమయం చేసుకునే తర్వాత మీతో మాట్లాడతామని చెప్పినారు వాళ్ళు. నేను దాన్ని కట్టుబడి ఉండా. ఇక ఇసుక విషయం కూడా, ఇసుకది కూడా ఈ ఇసుక పాలసీని కంప్లీట్గా గబ్బు పట్టించినది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏ పొద్దు 2014 అధికారంలోకి వచ్చినాడో ఆ పొద్దే ఇసుకకు సంబంధించి ఒక పాలసీ అనేది లేదు. భ్రష్టు పట్టించినాడు ఇసుక పాలసీని. ఆ భ్రష్టు పట్టించడం ఈ బుద్ధుడికి కూడా అది సక్రమైన పద్ధతిలో కుదుట పల్లె. కానీ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకోసం ఇసుక క్వారీల కోసం కొట్లాడి ఇసుక చేసినాం. ఇప్పుడు ఈరోజు అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత మీకు ఇసుక దొరుకుతుందా దొరకలేదా, తక్కువకే దొరుకుతుంది అనేది మీరే చెప్పాలా. ఈ మధ్య కాలంలో ఎక్కడ మీకు ఇసుకకి ఇబ్బంది లేదు, తక్కువకే దొరుకుతుంది, హ్యాపీగా ఉండారు. ఇది మా పరిపాలనలో. కాబట్టి భవిష్యత్తు కాలంలో అయినా కానీ మేము అధికారంలో ఉన్నంతసేపు మీ ఇసుకకు సంబంధం లేకుండా చూసుకునే జాగ్రత్త చూస్తాం.
మీ భవన నిర్మాణ కార్మికులకు ఓనర్లతో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చినా మా దృష్టికి తెస్తే పరిష్కరించేదానికి ఉంటాం. మీ పేదరిక నిర్మూలనలో మా ప్రభుత్వం మేము మీకు సహాయంగా ఉంటాం. ఈ అసోసియేషన్ బిల్డింగ్ కట్టుకునే దాంట్లో కూడా మేము సహాయం చేస్తాం. దీన్ని పూర్తి చేసి అడుగు పెట్టిన తర్వాత మీ నాయకుల యొక్క సంరక్షణలో ఒక రిజిస్టర్ని మెయింటైన్ చేసిన తర్వాత మీకంటూ ఒక సంక్షేమాన్ని ఇచ్చేదానికోసం, అంటే పిల్లలు, మీ ఆడపిల్లలు, పుట్టిన ఆడపిల్లలకు డబ్బులు వేసేదానికో, లేకుంటే వాళ్ళ పెళ్ళిళ్ళకో, లేకుంటే చదువులకో ఏదైనా ఉపయోగపడాలంటే ఏ రోజైతే మీరు ఆ భవనం పూర్తి చేసి రిజిస్టర్ బుక్ నా ముందు పెడతారో ఆ రోజు మీ అసోసియేషన్ పేరుతో నేను 50 లక్షల రూపాయలు వేస్తాను. మీకు 50 లక్షలు వేస్తా. నా డబ్బు వేసి ఇంకా మీతో కూడా వేయించి దాని ద్వారానే మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేదానికోసం నేను ప్రయత్నం చేస్తా. ఇవన్నీ మీ పట్ల నేను అపారమైనటువంటి ప్రేమతో చేసే మాటలు. రాచమల్లు మాట ఇచ్చిన తర్వాత ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా అది అమలు జరుగుతుంది. కారణం నేనే అమలు చేస్తా, నేను లేకపోయినా నా భార్య అమలు చేస్తుంది. భయపడాల్సిన అవసరమే లేదు. లక్షలు ఇచ్చే రోజే మా బావ వరకు డోబులేడు కూడా 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు మీకు. నాది 5, ఆయనది 1, కలిపి 6.